నెల్లూరులో ఎంతో కాలంగా ముస్లిం సామాజిక వర్గానికి చెందిన నాయకుడిని ఎమ్మెల్యేగా ఎన్నిక చేయమని ఆ వర్గం అడుగుతూ వచ్చింది. అయితే బీసీ వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ ను ఈసారి అనూహ్యంగా నర్సారావుపేట ఎంపీగా పోటీ చేయమని అధిష్టానం ఆదేశించిన నేపథ్యంలో ఆ స్థానానికి ముఖ్యంగా ఎంపీ విపిఆర్ సతీమణి ప్రశాంతిరెడ్డి పేరు వినిపించింది. ఒకవేళ ప్రశాంతిరెడ్డి విముఖత చూపితే ఆ స్థానంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని గాని, నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ గాని, వైసీపీ రూప్ కుమార్ యాదవ్ ని గాని, అలా కాని పక్షంలో సామాజిక సమీకరణాల నేపథ్యంలో మదీనా వాచ్ ఏజెన్సీస్ అధినేత ఇంతియాజ్ల పేర్లు ముఖ్యంగా వినిపించాయి. ఈ పేర్లను పలువురు వైసీపీ సీనియర్ నాయకులు అధిష్టానానికి సిఫారసు చేసినట్లు తెలుస్తోంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ చక్రం తిప్పడంతో అనూహ్యంగా ఓ కొత్త పేరు తెరపైకి వచ్చింది. నెల్లూరులో ముస్లిం మైనార్టీల కల ఫలించింది. చాలా కాలం నుంచి ముస్లిం మైనార్టీల సామాజిక వర్గానికి చెందిన ఓ నాయకుడిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారని పలు పార్టీలను డిమాండ్ చేస్తూ వచ్చారు. ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ అభ్యర్థిగా డిప్యూటీ మేయర్ Khalil Ahmad పేరును ఖరారు చేసింది. Why not one seventy five లో భాగంగా ఇప్పటి వరకు ఐదు జాబితాలు విడుదల చేసిన అధిష్టానం ఆరో జాబితాలో నెల్లూరు సిటీ స్థానం నుంచి ఆయన పేరు ఖరారు చేయడంతో నగరంలో వైసీపీలో సంబరాలు మిన్నంటాయి. నెల్లూరు జెండా వీధిలో ముస్లిం మైనార్టీలు సంబరాలు చేసుకున్నారు. మరోవైపు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ తో కలిసి తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకున్న ఖలీల్ ముఖ్యమంత్రి జగన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. Khalil Ahmad పేరు ఎంపికలో నగర శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ పాత్ర కీలకమని చెబుతున్నారు. ఇప్పటి వరకు పలువురు పేర్లు పరిశీలనకు వచ్చినా కూడా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ చక్రం తిప్పడంతో చివరకు ఖలీల్ పేరుని ఓకే చేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి బలమైన అభ్యర్థిగా పేరు ఉన్న నారాయణపై Khalil Ahmad వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నారు. సామాన్యుడైన Khalil Ahmad వ్యాపారవేత్తగా పేరుగాంచిన నారాయణను ఈ ఎన్నికల్లో ఏ విధంగా ఎదుర్కొంటారో చూడాలి. ఈ ఎంపికపై కొందరు వైసీపీ ప్రముఖ నేతలు అలకబూనినట్టు కూడా తెలుస్తోంది. మరి రానున్న ఎన్నికల్లో ఇతర నేతలు ఖలీల్కు సపోర్టు చేస్తారా లేదా చూడాలి. ఇంతవరకు రెడ్డి సామాజిక వర్గం ప్రాబల్యం అధికంగా ఉన్న నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ సహకారంతో ముస్లిం సామాజిక వర్గానికి సీటు లభించింది. దీంతో నెల్లూరు రాజకీయం ఇప్పుడు రంజుగా మారింది. అందరూ కలిస్తేనే కాని ఖలీల్ విజయం నల్లేరుపై నడక కాజాలదు. సంక్షేమ పథకాలపై లబ్ధి పొందిన వారంతా ఖలీల్ కు ఓటు వేసి ముస్లిం సామాజిక వర్గం నేతలు ఏకతాటిపైకి వస్తే మాత్రం ఖలీల్ విజయం తథ్యం. అలకబూనిన ప్రముఖ నేతలు ఈ ఎంపిక పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం.